ఇప్పుడు మీరు అన్ని మేల్లే పెంచినా అన్నారు. చాలా మంది 50-50 రేషియోలు అంటారు కదా, మీరు ఎందుకు మొత్తం మేలు వేసుకుంటారు?
అవును. అయితే నేను మంచి ప్రశ్న ఏంటంటే ఫీమేల్ అంతే దానా తింటుంది, మేల్ అంతే దానా తింటుంది. ఫీమేల్ వచ్చి 3 నెలలకు వచ్చి 600 గ్రాముల నుంచి 700 గ్రాములు ఉంటుంది. అదే మేల్ అయితే కేజీ 100, కేజీ 200 గ్రాములు ఉంటుంది. అంటే మోర్ దెన్ దానికి మధ్య 400 నుంచి 500 గ్రాములు తేడా, అంటే హాఫ్ కేజీ.
ఓకే. తేడా. అవును.
హాఫ్ కేజీ వెనకాల 100 రూపాయలు పోతున్నాయి. రీటైల్ చేసుకుంటే 50% ప్రాఫిట్ ఉంటుంది.
రీటైల్ చేసుకుంటారు.
50-50 రీటైల్ అంటే 300 రూపాయలు పోతుంది, నీకు 150 రూపాయలు ఖర్చు వస్తుంది, 150 రూపాయలు మిగులుతాయి.
ఇంకా ఎక్కువ అంటే ఎంత అమ్మొచ్చు? ఎక్కువ
ఎక్కువ అంటే 400 రూపాయలు. ఫస్ట్ డే ఉంది 13 గ్రాములు నుంచి 10 నుంచి 13 గ్రాములు తింటుంది. రెండో వారం వచ్చింది 18 నుంచి 23 గ్రాములు తింటుంది. నాలుగో వారం ఉంది 22 నుంచి 26 గ్రాములు తింటుంది.
అది.
ఐదో వారం వచ్చి 30 నుంచి 32 గ్రాములు తింటుంది. ఆ క్యాల్కులేషన్ చేసుకుంటే ఎవ్రీ వారం 5-5 గ్రాములు పెంచుకుంటే పోతాం. యూజ్ అయ్యేది ఏం లేదు. పెట్టుకునేటప్పుడు మార్కెట్ని దృష్టి పెట్టుకొని కోడి గురించి అవగాహన మాత్రం ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే తెలిసిన వాళ్ళ దగ్గర పోయి తెలుసుకొని దీంట్లోకి దిగితే బాగా. అంతేగాని ఏదో వీడియోలు చూసి నేను నాలాంటి వాడు చెప్పినాడు ఎవడో చెప్పినాడు చెప్పి అంటే మాత్రం ఆ అసలు కెసరైపోయి ఉన్నది పోతుంది.
ఏం తెలుసుకోవాలి వాళ్ళ కోళ్ళ గురించి అని మీరు అన్నారు కదా ఇప్పుడు, వీటి గురించి ఎంతవరకు తెలుసు?
మెయిన్
ఆయన మనం ఈరోజు ఒక ఫామ్ దగ్గర ఉన్నాం. అన్న ఒక సైడు పందెం కోళ్ళు, ఇంకో సైడ్ నాటుకోళ్ళు పెంచుతున్నాం అనమాట. సో అన్నకి ఆలోచన ఎట్లా వచ్చింది, ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతుండు, ప్రాఫిట్ ఎట్లుంది, మొత్తం అన్న మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అన్న.
నమస్తే,
అన్న మన పేరు, మన అడ్రస్,
నా పేరు ఏనుగు లింగారెడ్డి, గుడిమల్కాపురం సంస్థాన నారాయణపురం మండల్, నల్గొండ, యాదగిరి డిస్టిక్.
ఎప్పుడు స్టార్ట్ చేసారు అన్న ఈ ఫామ్ మీరు?
ఒక 5.5 సంవత్సరాలు అవుతుంది.
5.5 సంవత్సరాలు.
కరోనాకు ఒక నెల ముందు.
అంటే ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది అన్న?
వేరే యాక్చువల్గా నేను మెకానికల్గా వర్క్ చేసేవాడిని. దాని తర్వాత కరోనా వల్ల కొద్దిగా అంత దెబ్బతిన్న, మార్కెట్ అంత దెబ్బతిన్నది. దానివల్ల ఇక సొంతంతో చేసుకుందాం అని చెప్పి చూసి చేసుకున్నాను.
ఫస్ట్ ఎన్నిటితో స్టార్ట్ చేసారు అన్న?
నేను 1000 కోళ్ళతో స్టార్ట్ చేసిన.
ఫస్ట్ 1000 కోళ్ళతో స్టార్ట్.
ఫస్ట్ 1000 కోళ్ళతో స్టార్ట్ చేసి 3000 పోయినా. మళ్ళీ తర్వాత కరోనా అయిపోయిన తర్వాత మళ్ళీ నా జాబ్ రిటర్న్ వచ్చింది. మా మిస్సెస్ చూసుకుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే 1000 నడుస్తుంది బ్యాచ్.
అంటే ఇప్పుడు స్టార్టింగ్లో మీరు 1000తో పోయారు కదా, అప్పుడు మీకు ఏమైనా ఎక్కువ అంటే మీకు అప్పుడు ఏమైనా తెలిసిందా దాని గురించి, ఎక్కువ పోయినా అని ఏమైనా అనిపించిందా?
లేదు లేదు, కేవలం వీడియోలు చూసే నేను నేర్చుకున్నా, దాంట్లో ఏం లేదు. కానీ బయట వేరే ఫామ్లో పోయి ఒక ఘట్కేసర్ దగ్గర అక్కడ చూసి కొద్దిగా తెలుసుకొని డైరెక్ట్ పెట్టినా. ఏం ట్రైనింగ్ ఏం లేకుండానే పెట్టినాము.
ట్రైనింగ్. ఇప్పుడు కొత్త ఎవరైనా రావాలనుకుంటే అంత కష్టం ఉంటుందా? ఉత్తిగా సింపుల్గా మనకు కొంచెం బేసిక్ తెలిస్తే పెట్టొచ్చా?
బేసిక్ చేసి పెట్టుకోతే మెయిన్ ఇంపార్టెంట్ దీంట్లో ఏంటంటే మార్కెట్ లోపం ఎక్కువ ఉంది. మార్కెట్ను దృష్టిలో పెట్టుకొని చేసుకుంటే పర్వాలేదు.
ఇప్పుడు కొత్తగా పెట్టుకోవాలంటే వాళ్ళకు ఇప్పుడు ఆయనకి ఏమేమి తెలిసి ఉండాలి స్టార్టింగ్లో, దేని దేని గురించి తెలిసి ఉండాలి?
కోడి డిసీజ్ ఏమొస్తున్నాయి, ఏ టైంలో ఏ డిసీజ్ వస్తుంది అనేది కొద్దిగా అవగాహన పెట్టుకోవాలి. లేకపోతే డాక్టర్ పెట్టిన డాక్టర్ ఎవరైనా పరిచయం ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళ సలహా తీసుకొని పెట్టుకుంటే కూడా ప్రాబ్లం ఏమి ఉండదు.
ఇప్పుడు మీ ఇన్ని ఇయర్ల ఎక్స్పీరియన్స్లో మీరు అంటే ఈ నా sonali కదా మనం పెంచేది, ఆ sonaliకి మామూలుగా ఎట్లాంటి రోగాలు ఇట్లాంటివి వచ్చేటివి ఉన్నాయి?
అవును, sonaliకి అసలు రోగాలే రావు. ఏమొచ్చినా చలికాలం వర్షాకాలం టైంలో అయితే సిఆర్డి ఒకటి వస్తుంది, కొరైజా సిఆర్డి అంటారు, అది ఒకటి వస్తుంది. దానికి మామూలుగా జెంటామైసిన్ ఇంజక్షన్ కొట్టుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇంకోటి అన్న, చాలా మందికి ఏంటంటే ఈ sonali ప్యూర్ నాటుకోళ్ళు అనేవి డిఫరెంట్. మామూలుగా ఇప్పుడు మళ్ళా sonali మీద పట్టరు అందరూ, మళ్ళీ sonali మార్కెట్ పోతుంది, నాటుకోళ్ళ మార్కెట్ వస్తుంది అన్న థాట్లు, దానికి ఏం చెప్తారు?
ఇప్పుడు నాటుకోడి అంటే దగ్గర దగ్గర 130 రకాల కోళ్ళు ఉన్నాయి దీంట్లో, ఒకటి కాదు రెండు కాదు. కాకపోతే అంటే ఇంటీరియర్లో పెరుగుతుంది, అదేమో పూరు కోడి మామూలుగా ఊర్లో ఉన్న కోడి పెంట మీద తిరిగి పెరుగుతుంది, ఇది అంతే తప్ప దీనికి దానికి ఎలాంటి వ్యత్యాసాలు ఉండవు. కాకపోతే కోడి అనేది తొందరగా ఎదుగుతుంది. ఫామ్లో ఫీడింగ్ ఇవ్వడం వల్ల, నిలబెట్టి ఫీడింగ్ వల్ల తొందరగా గ్రోత్ వస్తుంది, నడుస్తుంది. అదే మనం దానికి ఫీడింగ్ ఇయ్యము కనుక అది లేట్ గ్రోత్ వస్తుంది, కొద్దిగా మీటు గట్టిగా ఉంటుంది.
ఇప్పుడు sonali టైపుల్లో ఇంకా చాలా ఉంటాయి, sonali అని, ఇంకా ఆసిల్ క్రాసు ఇవన్నీ ఉంటాయి.
అవును, ఆసిల్ క్రాస్ ఇలా BB38 ఇలా మనం ఉంటాయి.
ఇవన్నిట్లలో బెస్ట్ అంటే మీరేం చెప్తారు?
మార్కెటింగ్ అంటే sonali, దీని తర్వాత అసీలు, అంతే తప్ప మిగతా దాంట్లో ఎలాంటివి లేవు.
దీని తర్వాత
మన హైదరాబాద్ మార్కెట్కి అయితే అసీలు సొనాలియే బాగా, sonali ఫస్ట్, అసీల్ తర్వాత.
మీరు అసిల్ అంటే అసిల్తో ఎప్పుడన్నా ట్రై చేసిరా?
స్టార్టింగ్లో చేసినాం కానీ మాకు అంత ఇది అనిపించలేదు. ఎందుకంటే అది పొడుచుకునే గుణం ఎక్కువ అసిల్కి. అసిల్ క్రాస్, అసిల్ కాదు, అసిల్ అంటే పందెం కోడి, అసిల్ క్రాస్ దీంతో అది క్రాస్ అయింది. అసిల్ క్రాస్ తోటి అని పొడుచుకునే ఎక్కువ, ముక్కులు కటింగ్ ఉంటుంది, డిసీజులు కూడా కొద్దిగా ఎక్కువ ఉంటాయి. దానివల్ల ఇక యాతన పడలేక మేము సొనాలికే వచ్చినాం.
ఇప్పుడు ఒక ఫార్మరు మామూలుగా ఒక చిక్కు తీసుకున్నప్పుడు దాని నుంచి పెద్ద అయ్యే వరకు ఎన్ని డేస్ పడుతుంది? చిక్కు నుంచి పెద్ద అయ్యే ఎన్ని డేస్ పడుతుంది? మామూలుగా ఈ టైం గ్యాప్లో వీటికి రోగాలు కానీ ఇప్పుడు మామూలుగా ఇప్పుడు అవి ఉంటాయి కదా అన్న,
నేను చెప్తున్నా కదా స్టార్ట్, అసలు దీనికి రోగాలే ఉండవు. చిక్కులు ఏముందంటే చిక్కులు ఫస్ట్ డే హీట్ టెంపరేచర్ దానికి 35 నుంచి 38 డిగ్రీలు టెంపరేచర్ కరెక్ట్ చేయగలిగితే దానికి లైఫ్ టైంలో రోగాలే రావు.
బ్రూడింగ్ మనం ఎన్ని డేస్ చేసుకోవాలి?
15 డేస్ ఖచ్చితంగా 15 చేయాలి. మేమైతే 21 డేస్ చేస్తాం.
మామూలుగా మీకు ఎప్పుడన్నా మొటాలిటీ ఎక్కువ వచ్చిన టైంలో ఎప్పుడన్నా ఉందా బ్రూడింగ్లో?
లేదబ్బా, నా ఫామ్లో ఇంతవరకు మోటాలిటీ లేదు. ఎంతున్నా మా అంటే 0.1%, 1000లో 10, 5, 1 అంతే, అంతకంటే మించిపోవు.
అంతే. వ్యాక్సినేషన్లు ఎప్పుడెప్పుడు వేయాలి? ఇది చాలా మంది డౌట్ ఉంటుంది.
వ్యాక్సిన్లు 5 to 7, 14 to 18,
ఏంటి ఏంటి అవి పేర్లు ఏమన్నా ఐడియా ఉందా?
లసోటా, గంబోరా, ఫుల్ ప్యాక్స్ అది ఒకటి వేసుకుంటే అయిపోతుంది.
ఎప్పుడెప్పుడు మామూలుగా ఫస్ట్ నుంచి చూసుకుంటే
ఫస్ట్ లసోటా ఫస్ట్ డోస్ వేస్తాము, అదే లసోటా 24 డేస్ వేస్తాము.
ఎప్పుడు
మధ్యలో గంబోరా ఒకటి 14 డేస్లో గంబోరా ఒకటి వస్తుంది.
అంతే, దాని తర్వాత ఏముండదు.
ఏముండవు, మా సరిపోతాయి.
అవి ఇచ్చేస్తే అవి పెరిగేస్తాయి.
అంత కంట్లో చుక్కలు లేకపోతే నోట్లో నీళ్ళలో హెడ్లో ఎక్కడైనా వేసుకోవచ్చు, దాంట్లో ప్రాబ్లం లేదు. లేకపోతే డ్రింకర్లో వచ్చినా కూడా తాగుతాయి.
మామూలుగా ఇప్పుడు మనం చిక్కు తీసుకున్నాక సేల్ చేసేటప్పుడు మీరు ఎన్ని డేస్ సేల్ చేస్తారు?
మేము యాక్చువల్గా అయితే 85 డేస్ నుంచి 120 డేస్ మధ్యలో పోతుంది. ఎక్కువ అయితే 90-95 డేస్లో బాగా పికప్ అవుతుంది.
90-95 డేస్లో అయితే మొత్తం క్లోజ్ అయిపోతుంది.
90.
ఇప్పుడు మనం చిక్కు మనం ముందే 30-35 రూపాయలు పెట్టి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇంత పెద్దగా అయినాక మామూలుగా ఇప్పుడు ఈ మధ్యలో ఖర్చు మనం అమ్ముకుంటప్పుడు ఎంత అమ్ముకుంటే మనకు ప్రాఫిట్ ఉంటుంది?
ఒక చిక్కు కాస్ట్ వచ్చి 150 రూపాయలు ఖర్చు వస్తుంది. ఇంక్లూడింగ్ చిక్ కాస్ట్, ఫీడు ఇంట్లో అంతా కలిపి 150 రూపాయల ఖర్చు వస్తుంది. ఒక sonali పెద్దగా హార్వెస్టింగ్ అయ్యేసరికి 150 రూపాయల ఖర్చు వస్తుంది.
మొత్తం పెద్దగా అయ్యే వరకు.
ఇప్పుడు నా మేల్ కనుక 165 రూపాయలు, ఒక 10 రూపాయలు ఎక్కువ ఉంటుంది చిక్కు కాస్ట్. మేము అన్ని మేల్స్ ఎక్కువ తెచ్చుకుంటాం, ఫీమేల్ తెచ్చుకోము. అందులో మాకు ఒక 10 రూపీస్ ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది.
మొత్తం ఇక్కడ ఖర్చే మనకు పిల్లతో పాటు పెద్ద అయ్యే వరకు 95 రోజు, ఇప్పుడు 95 150 రూపాయలు ఖర్చు అవుతుంది.
మొత్తం 150 రూపాయల ఖర్చులో అయిపోద్ది. 90 రోజులకు ఒక కాల పరిమితిలో 150 రూపాయలకు అయిపోతుంది.
ఆ! ఇప్పుడు మామూలుగా మీరు వాడే ఫీడ్ ఏంటిదన్న?
మేము లేయర్ క్రంబులు ఇస్తాం.
హ్మ్.
ఫస్ట్ ఒక 10 డేస్ 15 డేస్ మాత్రం బాయిలర్ స్టార్టర్ ఫీడ్ ఇస్తాము.
హ్మ్.
తర్వాత లేయర్ క్రంబులు మన గుడ్లకు సంబంధించిన దానా ఫీడే ఇస్తాం అంతే.
హ్మ్. దానికిప్పుడు మామూలుగా చాలా మంది అవిటికి దానకి ఎక్కువ ఖర్చయిపోతుందంటారు. మీకు బానే ఉందా?
ఈ దానాకి ఎక్కువ ఖర్చు అవుతుందంటే అవుతుంది. ఇప్పుడు ఏంటంటే మార్కెట్ మనం ఏడ తక్కువ దొరికితే ఆడ తెచ్చుకోవడం బెటరు.
హ్మ్.
లేకపోతే ఇప్పుడు నాకు టమాటా తోట ఉంది, వంకాయ తోట ఉంది, బెండకాయలు ఉన్నాయి, దోసకాయలు ఉన్నాయి, అవి కటింగ్ చేసి వేస్తుంటాం.
హ్మ్.
ఇదివరకు పూర్వం అయితే మాకు అజోలా అవన్నీ ట్యాంక్ ఉండేది, అజోలా కట్ చేసి వేసేవాళ్ళు. ఇప్పుడు లేదు కనుక టమాటాలు అవి కూరగాయలు కూడా వేసేస్తాం, అందులో కొద్దిగా తగ్గించుకుంటాం.
హ్మ్. మీరెంతకమ్ముతారన్న?
మీరు 200 నుంచి 250 మధ్యలో ఎంతైనా పోవచ్చు. దానికి మార్కెట్ ట్రేడరు వాడిని డిసైడ్ చేయడం వల్లనే ఉంటుంది.
ఆ! ఇప్పుడు 250 పోతే ఆ!
మినిమం అయితే 200 తగ్గకుండా పోతుంది.
200 పోయినా మీకు రూ. 50 ప్రాఫిటే.
50,000 రూపాయలు ఒక 1000 కోడేసుకుంటే 50,000 రూపాయలు వస్తుంది 3 నెలల గ్యాప్లో.
ఆ! ఒక 2 నెలలు, 3 నెలల గ్యాప్‌లో. 3 నెలల గ్యాప్‌లో మీకు రూ. 50 ఒక్కో కోడి పైన.
అవును అవును.
ఆ! ఇప్పుడు ఆ!
కేజీ వెనకాల, కోడి వెనకాల కాదు, కేజీ వెనకాల 50 రూపాయలు వస్తాయి.
కేజీ ఎనకాల. ఎంత?
మనకు 3 నెలలకు వచ్చే కేజీ 200 గ్రాములు, 250, కేజీ 100 కూడా వస్తాయి. అది అదనపు లాభం అన్నట్టు. అది అవి 100 గ్రాములు 200 గ్రాములు ఏవైతే వచ్చినాయో అవి అదనపు బెనిఫిట్. ఇంచుమించు ఒక బ్యాచ్ చేసుకుంటే ఒక 70,000 నుంచి 80,000 మధ్యలో వస్తుంది. ఒక 220 రూపాయలు 230 రూపాయలు పోయింది అనుకో, 1,00,000 రూపాయలు కూడా వస్తుంది.
ఇప్పుడు చాలా మందికి డౌట్ ఉంటది. ఇప్పుడు మీరు కేజీ 10 గ్రాములు వచ్చే వరకు అమ్మేస్తా అంటుర్రుగా.
100 గ్రాములు
ఆ! 100 గ్రాములు. ఇప్పుడు అట్లే 2 కేజీలు వచ్చే వరకు 3, 2.5 వచ్చే వరకు ఉంచుకుంటే ఏమైతది?
లేదు, రాదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చిక్కు 90 డేస్లో పెరిగిన తర్వాత దాని గ్రోత్ ఆగిపోతుంది.
90 డేస్ తర్వాత అయిపోతది ఇగ.
దాని గ్రోత్ అయిపోయి మళ్ళీ 120 130 డేస్ తర్వాత మళ్ళీ పికప్ అందుకుంటుంది.
ఆ!
అప్పుడు ఏమైతే 120 తర్వాత దాని బోన్ పికప్ అవుతుంది కానీ మీట్ పికప్ కాదు.
ఓకే.
అప్పుడు ఏమైతే వచ్చిన ఫీడింగ్ పోతుంది తప్ప మనకు అదనపు లాభం ఏం రాదు.
ఖచ్చితంగా 90, 95 రోజులలో అమ్మేసి తీసేసేయాలి.
120 డేస్ హైయెస్ట్ 120 డేస్ తర్వాత అసలు నీకు ఏం మిగిలేదు,
ఇ వన్ దాని లోపే మనం తీసేసేయాలి చేతిలోకెళ్ళి.
అమ్ముకోవాలి.
ఇక అంత మీదికి పోయిందంటే
లేదు నేను రిటైల్గా అమ్ముకుంటా, మార్కెట్ తిరిగి అమ్ముకుంటా, నేను సొంతం అమ్ముకుంటా అంటే నువ్వు 6 నెలలు ఉంచుకున్నా దాని అమౌంట్ డబుల్ వస్తుంది. ఎందుకంటే 300 రూపాయలు నేను ఫామ్ రేటు 300 రూపాయలు లూజ్గా అమ్ముతా.
హ్మ్.
అదే అదర్ పర్సన్ నేను వేరే ఊరికి తీసుకుపోయి నాకు వ్యాన్ ఉంది, వ్యాన్లో తీసుకుపోతే 400 రూపాయలు కేజీ అమ్ముతా. అది 5 మంత్స్ ఎబో ఉంటే ఆ రేటు పోతుంది, లోపల పోదు పోదు.
హ్మ్. లోపలైతే పోదు. ఎందుకన్నా ఇప్పుడు మీరు అన్ని మేల్లే పెంచినా అన్నారు. చాలా మంది 50, 50 రేషియోలు అంటారు కదా!
అవును.
మీరెందుకు మొత్తం మేల్లేసుకుంటారు?
అయితే నేను మంచి ప్రశ్న ఏంటంటే ఫీమేల్ అంతే దానా తింటుంది, మేల్ అంతే దానా తింటుంది.
హ్మ్.
ఫీమేల్ వచ్చి 3 నెలలకు వచ్చి 600 గ్రాముల నుంచి 700 గ్రాములు ఉంటుంది. అదే మేల్ అయితే కేజీ 100 కేజీ 200 గ్రాములు ఉంటుంది. అంటే మోర్ దెన్ దానికి మధ్య 400 నుంచి 500 గ్రాములు తేడా.
ఓకే. తేడా.
అంటే హాఫ్ కేజీ, హాఫ్ కేజీ వెనకాల 100 రూపాయలు పోతున్నాయి.
అవును. హ్మ్. అంతే.
500 కోడికి 100 రూపాయలు లెక్కపోతే 50,000 రూపాయలు.
హ్మ్.
50,000 నేను పట్టు 10 రూపాయలు 10 రూపాయలు ఎగస్ట్రా పెట్టిన చిక్కు 35 ఇది ఉంది, 45 అది ఉంది.
అంతే. హ్మ్.
45లో 10 రూపీస్ పోయినా నాకు అదనంగా నాకు 90 రూపాయలు లాభం వస్తుంది.
అవును.
అది బెటర్ కదా.
ఇది మీకు ఆలోచన ఎట్లొచ్చిందన్న ఇప్పుడు?
నా ట్రైనింగ్ నాకు అనుభవం నేర్పింది, దాంట్లో ఏం లేదు. ఫస్ట్ ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కంటిన్యూగా 50-50 చేసిన.
హ్మ్.
ఇది పుంజు పెరగకపోవడం ఏంది, పెట్ట పెరగకపోవడం ఏంది, పుంజు పెరగడం ఏంది అని వ్యత్యాసం చూసిన. అది ఫీమేల్ తక్కువ పెరుగుతుంది.
హ్మ్.
ఆ తర్వాత చర్చ చేసిన తర్వాత ఓన్లీ ఫీమేల్ మేల్స్ ఇచ్చేవాళ్ళు దొరికారు. కొత్త నేను మధ్యప్రదేశ్ నుంచి తెప్పిస్తున్నా, అక్కడ నుంచి నాకు డివైడ్ చేసిస్తారు గ్రోత్ అనేది సెక్సింగ్ చేసిస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ సెక్సింగ్ చేసే వాళ్ళు దొరికారు నాకు, డైరెక్ట్ మేల్సే వస్తున్నాయి.
మామూలుగా పాసిబులా? ఇప్పుడు వన్ డే చిక్కు వాళ్ళు డెలివరీ చేసేటప్పుడు అది మేల్, ఫీమేల్ అని మనం రికగ్నైజ్ చేయొచ్చు.
95% పాసిబుల్. మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు అందులో ఒక్కటి కూడా లేదు.
95% పాసిబుల్. ఆ!
900 కోడి ఉంది అంటే 100 పైన 800 కోడి ఉంది.
హ్మ్. హ్మ్.
800 కోడిలో ఒక్కటి కూడా ఉండదు నీకు అందులో. మీరు చెక్ చేసుకోవచ్చు, దాంట్లో ప్రాబ్లం ఉంది.
ఖచ్చితంగా. హ్మ్. ఇంకా ఇప్పుడు మీ ఇన్ని ఇయర్స్‌లో 5 సంవత్సరాల అనుభవం ఉంది గదా! ఇప్పుడు మీరు ఏదో కొన్ని మిస్టేక్ చేసిర్రు. ఇప్పుడు ఇందాక 50-50 అన్నారు. మీరు ఓన్లీ మేల్ పెట్టుకుంటారా? అట్లా అనుభవాలు గాని, మీకు ఎదురైన మీరు కొత్తగా చేసినయి, ఇప్పుడు కొత్తగా పెట్టేటోళ్ళకి యూజ్ అయ్యేది అట్లాంటియేమన్నా?
యూజ్ అయ్యేది ఏం లేదు అబ్బా. పెట్టుకునేటప్పుడు మార్కెట్ని దృష్టి పెట్టుకొని కోడి గురించి అవగాహన మాత్రం ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్.
లేకపోతే తెలిసిన వాళ్ళ దగ్గర పోయి తెలుసుకొని దీంట్లోకి దిగితే బాగా.
హ్మ్.
అంతేగాని ఏదో వీడియోలు చూసి నేను నాలాంటి వాడు చెప్పినాడు ఎవడో చెప్పినాడు చెప్పి అంటే మాత్రం ఆ అసలు కెసరైపోయి ఉన్నది పోతుంది.
ఏం తెలుసుకోవాలి? వాళ్ళు కోళ్ళ గురించి అని మీరు అన్నారు కదా! ఇప్పుడు అవిటి గురించి ఎంతవరకు తెలుసుకోవాలి?
మెయిన్ బ్రీడు ఎక్కడ మంచి బ్రీడ్ దొరుకుతుంది, ఏంది ఎవరు ఇస్తారు, అదొకటి మెయిన్ థింగ్ ఏంటంటే ఫస్ట్ బ్రీడే.
హ్మ్. హ్మ్.
ఆ బ్రీడ్ని పర్ఫెక్ట్. సొనాలిలో కూడా చాలా రకాలు ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళు మిక్సింగ్ చేసి అందులోనే డీపీలు వస్తాయి, అందులోనే అసలు క్రాస్ వస్తాయి, అందులోనే మన ఏమంటారు కాయలేరు వస్తుంది, మిక్సింగ్ చేసి అమ్ముతారు. అది ఒరిజినల్ బ్రీడ్ ఎవరు లేరు.
హ్మ్.
మీరు ఒరిజినల్ బ్రీడ్ చూసుకోండి.
హ్మ్.
ఎందుకంటే ఒక ఫామ్లు ఇప్పుడు లోకల్ ఉన్నాయన్నీ లోకల్ బ్రీడ్ కొందరు 10 రూపాయలు తక్కువ వస్తుంది, ఒకడు 20 రూపాయలకి ఇస్తాడు, ఒకడు 30కి ఇస్తాడు, 18కి ఇస్తాడు. యాక్చువల్గా రేటు చిక్ కాస్ట్ 18 రూపాయలే.
హ్మ్.
మనకు అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ వచ్చి మధ్యప్రదేశ్ నుంచి ట్రాన్స్పోర్ట్ ఇక్కడికి వస్తాక నాకు 28 రూపాయలు పడుతుంది. నేను మార్కెట్ నేను పిల్లలు సప్లై చేస్తాను, వాళ్ళకి 35 రూపాయలకి ఇస్తున్నా. అంటే నాకు 5 రూపాయలు రావాలి, మళ్ళీ సికింద్రాబాద్కి వెళ్ళాలి, ట్రాన్స్పోర్ట్ తీసుకురావాలి, నీకు డోర్ డెలివరీ ఇవ్వాలి, ఇవన్నీ చేసుకోవాలి.
హ్మ్.
అలాంటివి తెలుసుకున్న వాళ్ళతోటి చేసుకుంటే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ఇప్పుడు నార్మల్‌గా మన లోకల్ పెడుతుర్రు కదా! హ్యాచరీలు పెట్టి సేల్ చేస్తుర్రు కదా!
అదే చెప్తే ఇప్పుడు ఏంటంటే వచ్చిన అంతా ఏమైంది, ఇప్పుడు ఎస్టీ ఎస్సీ వాళ్ళకు వీళ్ళకు ఎన్ఎల్ఎస్ కింద స్కీమ్ కింద లోన్స్ ఇచ్చారు.
అవును.
వాళ్ళు ఏంటంటే లోను 50% మనకు సబ్సిడీ వస్తుంది, 50% ఏదో 2 రోజులు చూసుకొని అమ్మేద్దామన్న ఆలోచనతోటి ఫామ్లు పెట్టేసారు.
హ్మ్.
పెట్టేసి ఇది ఏడు అమ్మాలి, గుడ్డు ఒలికి అమ్మాలి, హ్యాచరీ పేరు లేదు, ఒక కంపెనీ పేరు లేదు, ఏది లేదు.
హ్మ్.
వాడు ఒకటి రోజు నీళ్ళంటే నా దగ్గర యూట్యూబ్లో అన్న నేను నెంబర్ ఇచ్చిన అన్న నా దగ్గర పిల్లలు నేను కొనుక్కోపంటే ఉట్టిగానే మనం పోం కదా.
అంతే.
వాళ్ళు ఏం చేస్తారు, పోలేక 20 రూపాయలు 30 రూపాయలకు అన్నీ మిక్సింగ్ చేసి ఇచ్చేస్తారు.
హ్మ్.
దాంట్లో ఉపయోగం ఏముంది?
అంతే.
దాంట్లో ఏది 50% ఉందో తెలియదు, అది పిల్ల కరెక్టా కాదా తెలియదు, దీనికి సగం నాలెడ్జ్ ఉంటుంది. పోయి ఏనో మదర్ పేరెంట్ తీసుకొచ్చుకుంటే ఆయన కలిపేస్తాడు.
హ్మ్.
అది దానికి ఏ రోగాలు ఉన్నాయో కూడా నాకు తెలియదు.
ఇప్పుడు మామూలుగా మీకెప్పుడన్నా ఈ sonali అని చెప్పి వేరేయి వచ్చిన ఎప్పుడన్నా?
నాకు ఫస్ట్ బ్యాచే వచ్చింది అట్లా.
ఆ!
ఫస్ట్ వచ్చిన బ్యాచే నాకు వనరాజ బ్రీడ్ వచ్చింది.
వనరాజ గిరిరాజ. ఆ!
ఆ తర్వాత ఏమన్నా ఇట్లా అనేసరికి ఆయన చిక్కు మళ్ళీ రీప్లేస్ ఇచ్చిండు.
హ్మ్.
లాస్ ఏం మీకు చేయలేదు కానీ కాకపోతే మార్కెట్ అనేది రేట్ తక్కువ వచ్చింది.
హ్మ్.
వనరాజా డీపీ మిక్సింగ్లో వచ్చి రెడ్ కలర్ మొత్తం ఒకటే సింగిల్ కలర్ వచ్చింది. దాంట్లో మోసపోయి ఇట్లా ఆశ్చర్యాన్ని అడిగితే అన్న నాకు నేను వేరే నుంచి తెప్పించి ఇచ్చిన అని చెప్పి మళ్ళీ ఆయనకు కంప్లైంట్ ఇస్తే మళ్ళీ నాకు వేరే ఒరిజినల్ చిక్కు.
హ్మ్. ఎట్లా అండి ఇప్పుడు రికగ్నైజ్ చేయడం ఎట్లా? ఇప్పుడు ప్యూర్ sonali అని మనం గుర్తుపట్టడం ఎలా?
ఇంకో sonali ఏంటంటే మల్టీ కలరు, దగ్గర దగ్గర ఒక 30 నుంచి 35 రకాల కలర్లు ఉంటాయి.
హ్మ్. అబ్బో! హ్మ్.
ఇంకోటి దీనికి లెగ్గులు అనేది చిన్నగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి.
హ్మ్.
అస్సలు నీకు ఎల్లో కలర్ అనేది ఉండదు లెగ్గులు.
హ్మ్.
ఓకే.
చిన్న షార్ట్ టైం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దీనికి చుట్టూ మచ్చలు ఉంటాయి మెడకాడ.
హ్మ్. అవును.
కలర్ ఏదన్నా ఉండని కోడి, కానీ మొత్తం చుట్టూ మన కముజు పిట్టకు వచ్చిన మచ్చలు లెక్క వచ్చి ప్యూర్ దేశీ కోడి లెక్క ఉంటుంది.
హ్మ్. హ్మ్. ప్యూర్ దేశీ కోళ్ళ.
మన పెంట మీద తిరిగే కోడి ఎట్లయితే ఉంటుందో సేమ్ అదే ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు మీరు అన్నారు కానీ ఇప్పుడు గిరిరాజా, వనరాజా, అసిల్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నిటికి పోటీ ఇచ్చి ఈ sonali ఈ స్టేజ్లో ఉందంటే దానికి కారణం ఏం చెప్తారు మీరు?
ఈ తొందర గ్రోత్ వస్తాయి.
హ్మ్.
నీకు 3 నెలల నీకు కేజీ రీచ్ మన నాటుకోడితోటి ధీటుగా వచ్చి మీట్ టేస్ట్ వచ్చి తొందరగా గ్రోత్ రావాలంటే sonali కోడి.
తొందర.
దీనికంటే ఫాస్ట్గా వచ్చేటి గిరిరాజా ఉన్నాయి, దీనికంటే ఫాస్ట్ వస్తాయి.
హ్మ్.
అసలు క్రాస్ ఉన్నాయి, దీనికంటే కూడా ఫాస్ట్ వస్తాయి. కానీ మార్కెట్ రేట్ తక్కువ, 150 రూపాయలు, 160 రూపాయలు దాని మార్కెట్ రేటు. దీని రేటు 220, 230 రూపాయలు దీని రేటు ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు sonali చూసుకుంటే ఇప్పుడు మామూలుగా మీరు ఇక్కడ రీటైల్గా అమ్మేది ఎంతకు అమ్ముతారు? ఇప్పుడు మామూలుగా ట్రేడర్కి అమ్మేది ఎట్లా అమ్ముతారు? ఇప్పుడు ఆయన స్వయంగా షాప్ పెట్టుకుంటే ఎంత వస్తుంది? లేదంటే ఊర్లో అమ్ముకుంటే ప్రాఫిట్ ఎట్లుంటుంది?
నేను స్టార్టింగ్లో అయితే మార్కెట్ తిరిగి అమ్మిన, చికెన్ షాప్ వాళ్ళకి వేసిన, హోల్సేల్ కూడా ఇచ్చిన.
హ్మ్.
హోల్సేల్ అనేది ఇచ్చుకోవడం బెటర్.
హ్మ్.
అదేంటంటే మనం సొంతంగా రైతే సొంతంగా సాదుకొని రిటైల్కి ఇచ్చుకుంటే, హోల్సేల్ ఇచ్చుకుంటే బెనిఫిట్.
హ్మ్.
నీది నేను ఏదో ఆఫీస్లో డ్యూటీ చేస్తున్నా జీతగాన్ని పెట్టి చేసుకుంటా అంటే మాత్రం మీరు రిటైల్ చేసుకోవడమే బెటర్ దాంట్లో.
హ్మ్.
ఎందుకంటే మీకు నెలకు 20,000 రూపాయలకు ఓడు జీతగాడు తక్కువ రావట్లేదు.
రీటైల్ చేసుకుంటే ఎంత ప్రాఫిట్ ఉంటుంది అన్న?
రీటైల్ చేసుకుంటే 50% ప్రాఫిట్ ఉంటుంది.
రీటైల్ చేసుకుంటే. హ్మ్.
50-50. రీటైల్ అంటే 300 రూపాయలు పోతుంది, నీకు 150 రూపాయలు ఖర్చు వస్తుంది, 150 రూపాయలు మిగులుతాయి.
హ్మ్. ఇంకా ఎక్కువ అంటే ఎంతకు అమ్మొచ్చు? ఎక్కువ
ఎక్కువ అంటే 400 రూపాయలు, హైయెస్ట్ రేట్ 400 రూపాయలు.
400 రూపాయలు.
400 కానీ 4 మంత్ తర్వాతనే వస్తుంది. ఈ 4 మంత్ లోపల ఆ కోడికి ఆ రేటు రాదు.
ఆ!
ఎందుకంటే దాని బోన్ పవర్ మెత్తగా ఉంటుంది, మీటు కూడా మెత్తగా ఉంటుంది. అందుకని ఊర్లో కూడా ఓడు తీసుకోరు.
హ్మ్.
ఊర్లో అమ్మాలనుకుంటే మాత్రం 4 మంత్ తర్వాతనే రీటైల్ పోతుంది.
హ్మ్.
నువ్వు హోల్సేల్ మాత్రం 4 మంత్స్ లోపలనే.
సో ఇప్పుడు మీరు ఈ షెడ్ చూసుకున్నట్టయితే ఖర్చు కూడా చాలా తక్కువలో అయినట్టు నాకు అనిపించింది.
అప్పుడు ఇది నేను సొంతం వేసుకున్నా, ఇది వేరే వర్కర్లతో వేయించింది కాదు.
హ్మ్. హ్మ్.
నేను మెకానిక్, నాకు వెల్డింగ్ షాప్ ఉంది, దానివల్ల నాకు వచ్చింది కనుక నేను సొంతం వేసుకున్నాను.
హ్మ్. మామూలుగా మీకు ఎంత ఖర్చు అయింది అన్న దీనికి?
నాకు ఇది 2 లక్షలు వచ్చింది.
2 లక్షలు వచ్చింది. ఎంత కెపాసిటీ మనం సెట్ చేసి?
ఇది 2000 కెపాసిటీ, 22 ఎడల్పు, 70 ఫీట్ల పొడవు.
2000 కెపాసిటీ. హ్మ్. మీరు ఇక్కడ చూసుకున్నట్టయినా ఒక సైడ్ ఒక సైడ్ sonali, ఇంకో సైడ్ ప్యూర్ నాటుకోళ్ళు పెంచుతారు.
అది పూర్వం స్టార్టింగ్ నుంచి ఫస్ట్ అవే పెంచుదామని చూసిన.
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్కరు వచ్చింది ఆ వీడియో వాళ్ళు చేసినా ఏం చేసినా వాళ్ళు అడగడమే ఇది అడుగు. ఇది కరోనాకు ముందు ఇవే పెంచి అమ్ముదామన్న ఆలోచనతో ఉండి అది మన దగ్గర మార్కెట్ పోలేదు.
హ్మ్.
ఎందుకంటే ఎక్కడ ఆంధ్ర, మనం ఎక్కడ హైదరాబాద్, అసలు వ్యత్యాసం లేకుండా అయిపోయింది.
అంటే ఇప్పుడు మీరు ఓన్లీ అంటే పందెం కోసం అని వేసారా, తినడానికి ఏదన్నా?
మేము ఆశ కొద్దీ వేసినాం. వాస్తవానికి ఏంటంటే పందాలకనే వేసినాం. పందానికి అమ్ముదాం, ఇక్కడ నుంచి పెంచి మనం అమ్మితే పోదా అక్కడికి, మనం ఏదో పెట్టి వాళ్ళ ద్వారానో మెసేజ్ ఇస్తే పోవా అన్న ఆలోచనతోటి అవి పెట్టుకున్నాం.
హ్మ్.
కానీ ఆ ఏ మెసేజ్ ఇచ్చినా మనకు వర్కౌట్ కాలేదు.
హ్మ్.
ఇక అదే ఇంకోటి ఏంటంటే అది ఒక వాస్తవానికి దీనికంటే ఇదే బెటరు.
హ్మ్.
sonali కోడి కంటే పందెం జాతి కోడే బెటర్. ఇప్పుడు ఇది 6 నెలలకు 2.5-3 కేజీలు వస్తుంది.
హ్మ్.
ఇది 6 నెలలకు వచ్చి కేజీన్నరే వస్తుంది.
అవును.
మళ్ళీ దీనికి 600 రూపాయలు 700 రూపాయలు కేజీ ఇచ్చి కొనుక్కోపోతారు.
అవును.
ఇక ఆ రకంగా బాగుందని చెప్పి ఆ బ్రీడ్ అట్నే కంటిన్యూ అవుతుంది, ఇక దాన్ని డిస్టర్బ్ చేయలేదు.
హ్మ్.
కానీ ఎక్కువ మొత్తంలో 150 ఉంటాయి.
అవును. ఇప్పుడు మామూలుగా ఇది మీరేమైనా సేల్ చేసేటప్పుడు ఎంతకు సేల్ చేస్తా ఉంటారు?
కోడికి 1500, 2000, 3000 అట్లా తీసుకొని ఇచ్చేస్తాం.
చిన్న పిల్లలు. ఆ!
వెయిట్ ఏం చేయము, కోడి పర్సనాలిటీ పట్టేసి 2000, 3000 అట్లా ఇచ్చేస్తాం.
ఆ! హ్మ్. మొత్తం sonali ఏసుకోవచ్చు కదా!
వేసుకోవచ్చు అంటే ఆ బ్రీడ్ అట్లా మిగిలిపోయింది, షెడ్ లేదు.
హ్మ్.
ఈ పూర్వం వేరే దాంట్లో అయితే నాకు 3000 షెడ్ ఉండేది, దాంట్లో పాట చేసుకుని అది సపరేట్ ఇది సపరేట్ ఉండే. అప్పుడు ఎవ్రీ మంత్ బ్యాచ్ తీసేవాడిని నేను.
హ్మ్.
ఒక షెడ్లో 1000, ఒక షెడ్లో 1000 ఉండేది, ఒక దాంట్లో బ్రూడింగ్ ఉండేది. ఎవ్రీ మంత్ నాకు బ్యాచ్ సంవత్సరానికి 12-14 బ్యాచ్లు తీసిన నేను.
సంవత్సరానికి.
సంవత్సరానికి 2011లో నేను 14 బ్యాచ్లు తీసిన, 22లో 2022లో 14 బ్యాచ్లు ఒకటేసారి తీసిన.
ఆ! ఆ! ఎంత 14 బ్యాచ్‌లు అంటే ఎట్లా పాసిబుల్ అన్న? ఎన్ని షెడ్‌లుండే?
2 షెడ్లు ఉండేది, ఒకటి 1500 కెపాసిటీ, ఒకటి 1000 కెపాసిటీ.
2 షెడ్‌లుండే. హ్మ్.
దాంట్లో మధ్యలో పార్టీషన్ పెట్టుకొని ఒక దాంట్లో 1000, ఒక దాంట్లో 1000, మధ్యలో బ్రూడింగ్.
హ్మ్.
ఎవ్రీ మంత్ అట్లా నాకు కంటిన్యూ అయ్యింది.
Every month. అప్పుడు మీకు ప్రాఫిట్ ఎంతొచ్చేది నెలకు?
దానివల్ల నాకు 1,00,000 1,20,000 వచ్చింది. అప్పుడు మార్కెట్ చాలా ఎక్కువ హై రేట్, మార్కెట్లో కోళ్ళు లేవు అప్పుడు.
హ్మ్.
అప్పుడు స్టార్టింగ్లో కొత్త కొత్తగా పెట్టినాం, 220, 230 ఆరే అప్పుడు రేట్లు. అప్పుడైతే దానం 1400, 1300 రూపాయలు బ్యాగ్ దొరికింది. ఇవాళ 1700, 1800 రూపాయలు అయింది.
ఆ!
అప్పుడు అదే రేటు పోతుంది, ఇది అదే రేటు పోతుంది. అప్పుడు వచ్చిన లాభాలు ఇప్పుడు లేవు.
హ్మ్.
ఇవి పెట్టుకొని చాలా మంది మధ్యలో వచ్చి కొన్ని చేయొచ్చు చేరాక కూడా తీసేసినాక ఇప్పుడు మళ్ళీ కొంచెం పికప్ అందుకుంది.
ఎందుకు పికప్ అందుకుంది అట్లా మళ్ళా?
ఇప్పుడు చెప్తున్నా కదా, ఇట్లా కొందరు వీడియోలు చేసి హాఫ్ నాలెడ్జ్ ఉండి నాలెడ్జ్ లేక కొద్దిగా ఫ్యాషన్కి పెంచి కొద్దిగా నెల రోజులు పాడేసి దివాళీ తీసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు అవన్నీ కట్ అయిపోయినాయి.
హ్మ్.
కట్ అయిపోయినాక ఇప్పుడు మళ్ళీ పాతలు ఎవరైతే ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉన్నారో, నాలాంటి వాళ్ళు ఎవరు ఉన్నా కానీ వాళ్ళు కొద్దిగా నిలదొక్కుని నిల్లరు, వాళ్ళు మాత్రమే మార్కెట్ నడుస్తుంది.
ఇప్పుడు మెయిన్‌గా ఈ బిజినెస్ పెట్టి లాస్ అయిందంటే ఏ ఏ ఏ తప్పు వల్ల లాస్ అయితారు వాళ్ళు?
అవగాహన లేకనే లాస్ అవుతాడు, కోడి మీద అవగాహన లేకనే లాస్ అవుతాడు.
అంతేనా? ఆ!
మార్కెట్ ఐడియా లేక, కోడి మీద అవగాహన లేక లాస్ అవుతాడు. కోడి ఎంత ఫీడ్ తింటుంది, రోజు ఎంత తినాలి, ఆ కాల్కులేషన్ లేకనే లాస్ అవుతాడు.
హ్మ్. అది. హ్మ్. మామూలుగా మీరిక్కడ డైలీ ఇప్పుడు మన దగ్గర 800 ఉన్నాయన్నారు కదా! ఒక్కొక్క దానికి మీరు ఎంత ఫీడ్ ఏస్తుర్రు? మామూలుగా డేకి ఎంత ఖర్చు దాని త్రూ ఏమన్నా?
రోజు బట్టి ఎన్ని రోజుల పిల్ల ఎంత అనేది. ఫస్ట్ డే ఉంది 13 గ్రాములు నుంచి 10 నుంచి 13 గ్రాములు తింటుంది.
హ్మ్.
రెండో వారం వచ్చింది 18 నుంచి 23 గ్రాములు తింటుంది. నాలుగో వారం ఉంది 22 నుంచి 26 గ్రాములు తింటుంది.
అది. ఆ!
ఐదో వారం వచ్చి 30 నుంచి 32 గ్రాములు తింటుంది. ఆ కాల్కులేషన్ చేసుకుంటే ఎవ్రీ వారం 5-5 గ్రాములు పెంచుకుంటూ పోతాం, అంతే.
హ్మ్.
అదే లెక్క ఇక దాంట్లో అది సూత్రము, అది అంతే ఇక.
అదే లెక్క. హ్మ్.
నేను కాదు, ఎలాంటి పోల్ట్రీ ఇంజనీర్ ఎవరున్నా కూడా అదే చెప్తారు, ఇంకేం ఉండదు అందులో.
హ్మ్.
అది మేము నేర్చుకుంది ఫస్ట్ అదే.
అంతే.
ఆ కాల్కులేషన్, ఫీడ్ కాల్కులేషన్ చేసుకుంటే అదైతే ఇప్పుడు ఏంది 10 నిమిషాలు అయింది మేము ముంగట వేసినా తినేసినాయి.
అంతే.
అది తినేయని అని చెప్పి కొందరు ఏం చేస్తారు, మళ్ళీ తింటారు, ఆకలి అవుతుందని మళ్ళీ వేస్తారు, ఫీడ్బ్యాక్ అయిపోతుంది.
అట్లే హ్మ్.
వారం వారానికి 5, 5, 5 పెంచుకుంటూ పోవాలి.
అంతే 10 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి 5 గ్రాములు పెంచుకుంటే ఫస్ట్ పిల్ల వచ్చినప్పుడు 13 గ్రాముల నుంచి ఆ 60 రోజులు 90 రోజులకు రోజు 5 గ్రాములు అంటే 35 గ్రాములు అవుతుంది.
హ్మ్. 10 రోజులు. హ్మ్.
35 ప్లస్ 10 45 గ్రాములు. లాస్ట్ మంత్ ఓవరాల్ ఒకటే 60 గ్రాములు సెట్లో ఉంటుంది.
హ్మ్.
లాస్ట్ మంత్ 60 డేస్ తర్వాత రోజు 60 గ్రాములు వేస్తాం.
హ్మ్.
ఇక అది క్లోజ్. 60 గ్రాములు దాటిందంటే మనకు మళ్ళీ ఫీడ్బ్యాక్ రాదు, లాస్ అవుతాం.
హ్మ్. ఇప్పుడు మీకు ఇలా వర్క్ ఎంతుంటదన్న ఇప్పుడు నార్మల్‌గా?
Just half an hour 1 hour అంతే. 1 అవర్ లోపు, 1 అవర్ లోపల మేము కథం చేసుకుంటాం.
హ్మ్.
ఇక నేను మా మిస్సెస్ ఉంటే 10-15 నిమిషాల్లో అయిపోతుంది. ఇక ఆమె లేకపోతే, నేను లేకపోయినా ఆమె ఉన్నా ఇద్దరు ఇట్లా వాళ్ళు ఉన్న హాఫ్ అన్ అవర్ 1 అవర్లో క్లీన్ చేసి. ఎందుకంటే ఇప్పుడు ఇంకోటి ఆటో డ్రింకర్లు పెట్టుకోవచ్చు ఇలా, కానీ ఆటో డ్రింకర్లు పెట్టుకుంటే ఏంటంటే ఇది ఎగిరే గుణం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఎగిరే గుణం వల్ల ఎగిరి ఆ తాడుకు దాకి నీళ్ళు ఒలికిపోయి మొత్తం పచ్చిగా అయిపోయి షెడ్ అంతా పెట్టి పెట్టి అయిపోయి ఇదంతా బురద బురద అయిపోతుంది, వాసన ఈగలు అవన్నీ పోయి రోగాలు వస్తాయి.
హ్మ్.
అందుకని మేము మాన్యువల్ డ్రింకర్లు పెట్టి మాన్యువల్ ఉదయం సాయంత్రం రోజు కడిగి పెట్టేస్తాం.
ఇప్పుడు చాలామంది ఈ నాటుకోళ్ళు ఈ sonali ఈ రంగంలోకి రావాలని ఇంకా చాలా మందికి ఉంది. జాబ్ చేసేటోళ్ళకి కానీ ఇంకోటి ఇంకోటి ఇంటికాడ ఉండి షెడ్ వేసుకొని అవిటి పెంచుకుంటుందాము, మంచిగా మార్కెటింగ్ ఉందన్న థాట్లు. అట్లాంటి వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటారు?
చెప్పేది ఏందబ్బా, ఇప్పుడు మార్కెట్ ఉంది, అవగాహన ఖచ్చితంగా ఉండాలి, మార్కెట్ తెలిసి ఉండాలి, లేకపోతే ఒక ట్రేడర్లన్నా మనకు తెలిసి ఉండాలి.
హ్మ్.
అవి లేనిది మనం ఉట్టిగా పెట్టుకో పెంచి కూకొని పెట్టుకుంటే రాదు. ఏదన్నా ఇప్పుడు కూరగాయ నేను పండించినా కూడా మార్కెట్లో అమ్మే దమ్ము కూడా ఉండాలి.
అవును.
నేను పండించినంత మాత్రాల వచ్చి ఊరికి తోటకాడికి వచ్చేది వాళ్ళు కొనుక్కోపోరు కదా, మనం మళ్ళీ మార్కెట్ తీసుకుపోవాలి.
కొనుక్కోపోరు. హ్మ్.
ఆ మార్కెట్లో ఏ మార్కెట్లో ఎక్కువ రేట్ వస్తుంది, ఏ మార్కెట్లో తక్కువ రేట్ వస్తుంది, మనం ఆడికి పోవాల్సిందే. సేమ్ అదే సూత్రం ఫాలో కావాలి, అట్లే చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇలా చాలామంది వేల వేలు పెంచుతున్నారు, అది ఎట్లా వర్కౌట్ అవుతుందో నాకు అర్థం కాదు. మినిమం అయితే 1000 కోళ్ళు పెట్టుకుంటే నీకు ఏ చిన్న ట్రేడర్ అయినా పెద్ద ట్రేడర్ అయినా ఒకసారి లిఫ్టింగ్ అవుతుంది.
హ్మ్.
కానీ ఏదో ఆశ కొద్దిగా వచ్చి ఆ 1000 వేస్తే లక్ష వస్తుంది కదా, 4000 వేస్తే 4 లక్షలు వస్తుంది అంటే ఒకసారి లిఫ్టింగ్ కావు.
ఓకే.
ఆ లిఫ్టింగ్ కాక ఏమవుతుంది, ఇవాళ ఒక్కరోజు ఆగితే 1000 కోడికి నాకు ఉదయం బ్యాగ్ తింటే సాయంత్రం బ్యాగ్ తింటుంది.
హ్మ్.
60 గ్రాములు అంటే 1000 కోడికి 60 కేజీలు తింటుంది.
అంతే. హ్మ్.
60 కేజీలు అంటే బ్యాగ్ వచ్చి 50 కేజీలు వస్తుంది.
అవును.
ఉదయం బ్యాగ్ తింటే సాయంత్రం బ్యాగ్ తింటుంది.
బ్యాగ్.
ఆ బ్యాగ్ అనే ఒక 3000 రూపాయల బ్యాగు ఖర్చు పోతే నీకు అది వచ్చేది 5 గ్రాములు పెరుగుతుంది.
ఆ!
5 గ్రాములకు వచ్చే నీకు ధర ఎంత? 15 రూపాయలు. ఇది తినేది ఎంత? 20 రూపాయలు.
అంతే. సో ఇది ఈరోజు మన వీడియో అన్న. సో మీరు ఇంతవరకు చూస్తుంటే మీకు ఖచ్చితంగా వీడియో నచ్చే ఉంటుంది. సో ఒకవేళ మీకు వీడియో నచ్చితే కింద సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని అట్లాగే లైక్ బటన్ లైక్ చేయండి. ఇట్లాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు మన ఛానల్ చాలా ఉన్నాయి, ఇంకా ముందు ముందు కూడా రాబోతున్నాయి. అవన్నీ మిస్ కావద్దంటే మీరు ఖచ్చితంగా ఫాలో కావాలి. So thanks for watching our video.